Hey guys, ఈరోజు మనం ఏంటంటే కామెంట్స్ అనమాట. చాలామంది కామెంట్స్ని చాలా నెగ్లెక్ట్ చేసేస్తారు. ఈరోజు కామెంట్స్ వల్ల యూజ్ ఏంటి, దానివల్ల బెనిఫిట్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది యూట్యూబ్లో ఏదైనా సరే, యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఎందులో సరే మనం కంపల్సరీ కామెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది కామెంట్ చేయండి, లింక్ కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఎందుకంటారంటే వీడియో మీద ఎక్కువ ఎక్కువ ట్రాఫిక్ పడుతుంది అనమాట. అంటే వీడియో మీద ఎక్కువ ప్రెషర్ పడి వీడియో లెగుతుంది. ఎందుకంటే కామెంట్, లైక్ చాలా ఇంపార్టెంట్. లైక్ అన్నది ఎక్కువ మంది వెళ్ళడానికి చూపిస్తుంది, కామెంట్ అన్నది ఆ వీడియో వైరల్ అవ్వడానికి చూపిస్తుంది అనమాట. సో కామెంట్ చేసి మనం రిప్లైస్ ఇవ్వాలి. అంటే ఎలా అంటే కామెంట్ చేశారు, భయ్యా ఈ ప్రోడక్ట్ చాలా బాగుంది, దీనికోసం ఏం చెప్పగలవంటే, నేను చూసి చెప్తాను, దీనికి ఎలా ఉందని చెప్పాలి. అంతే తప్ప లవ్ సింబల్ క్లిక్ చేయడం, లేదంటే ఓకే, welcome, it's okay అలాంటివి కాదనమాట. మీరు రిప్లైస్ ఎలా ఇవ్వాలంటే మీరు దానికి తగ్గట్టుగా ఇవ్వాలి. మీరు ఏమైతే ఇస్తున్నారో అది వాళ్ళు ఎంత టైప్ చేసి పెట్టారో మీరు అంత టైప్ చేసి పెట్టారనుకో వీడియో గ్రోత్ అవుతుంది. చాలామంది చిన్న చిన్న ఛానల్స్ ఉంటాయి, అంటే చిన్న చిన్న శారీస్ లేదా ఏదన్నా కుకింగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, వాళ్ళు ఎవరికి తెలియదు అనమాట. మీకు కామెంట్ వచ్చిందంటే కామెంట్ ప్రతిదానికి రిప్లైస్ ఇవ్వండి, అప్పుడే మీ వీడియో అన్నది టాప్కి వెళ్తుంది. ఆ టాప్ కంటే ఎలా పని పర్లేదు, కానీ ఎంతో కొంత దాని మీద పడుతుంది అనమాట. కామెంట్ చాలా ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ మీకు. అందుకే ఎక్కువ మనకి మంచి వీడియోస్ కన్నా చెడు వీడియోస్ ఉంటాయి కదా, అవి బాగా టాప్కి వెళ్తాయి. ఎందుకు తెలుసా? వాటి తిట్టుకుంటారు కదా, తిట్టుకోవడం వల్ల వీడియో తిట్టి తిట్టి తిట్టితే అప్పుడు అల్గారిథం ఏంటి, వాళ్ళు తిట్టుకుంటున్నది ఎవరు ఎదవా అని తిడుతుంటారు కదా, అవి చూసి తిట్టుకుంటున్నారా అనేసి దానికి తెలియదు. దానికి ఏంటంటే కామెంట్ చేస్తున్నారంటే ఈ వీడియోలో ఏదో ఉంది, కామెంట్ చేస్తున్నారు, అయితే ఈ వీడియో పైకి లేపచ్చు అని చెప్పేసి మన వీడియో కొంచెం పైకి లేపుతారు అనమాట. వాళ్ళ చేతిలోనే ఉంటుంది మొత్తం, మనం ఏం చేయలేం. సో అందుకు కామెంట్స్ చాలా ఇంపార్టెంట్. కామెంట్స్ వస్తే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, మొత్తం reply ఇచ్చేయండి. వాళ్ళు వద్దన్నా సరే మొత్తం స్టోరీలు రాసి పంపించేయండి, అప్పుడే బాగా క్లిక్ అవుతుంది. లేదంటే చాలా కష్టం. కామెంట్స్ ఉంటే బాగా క్లిక్ అవుతుంది. అండ్ లైక్
ఎగ్జాంపుల్ నా ఛానల్లో చూపితే చూడండి, ఇంకో ఇది మోస్ట్ వ్యూడ్ అని చెప్పేసి, అంటే ఎక్కువ వ్యూస్ వచ్చినది నేను సెర్చ్ చేస్తున్నాను. అక్కడ చూడండి 3 మిలియన్ వచ్చిందేమో 1.7K comments, అదే లక్ష వచ్చిందేమో 443. చూడండి వ్యూస్ తగ్గుతున్నాయి అండ్ కామెంట్స్ తగ్గుతున్నాయి. కామెంట్స్ ఎక్కువ వచ్చింది మాత్రం వ్యూస్ ఎక్కువ ఉన్నాయి. సో ఎగ్జాంపుల్ ఎలాగనమాట, వ్యూస్ అన్నది కామెంట్స్ వల్ల వస్తుంది, లైక్స్ చేయడం వల్ల ఏమంటే మన వీడియో వేరే వాడికి రికమెండ్ చేస్తాం అనమాట. సో కామెంట్స్ కంపల్సరీ అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు.
అంతేకాకుండా మీలో ఎవరు షాపింగ్ చేయడం ఇంట్రెస్ట్ ఉంటే ఫ్లిప్కార్ట్, మింత్రా, అమెజాన్ వీటిల్లో ఆఫర్ పెట్టి తీసేస్తారనమాట. ఆఫర్ పెట్టడం అంటే నైట్ ఈవినింగ్ పెడతారు, 12 o'clock పెడతారు, మళ్ళీ తీసేస్తారనమాట. ఇలాంటి ఆఫర్స్ తీసుకొచ్చి మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. మీరు ముందే ఆ టెలిగ్రామ్ ఫాలో అయి ఉన్నారనుకో, మీరు ఇలాంటి ఆఫర్లు వచ్చినప్పుడు ఈజీగా పర్చేజ్ చేసుకుని చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. సో ఆ టెలిగ్రామ్ మీరు ఫాలో ఉంటే గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి telugutechlohith.com అని చెప్పి సెర్చ్ చేసి దాంట్లో సెర్చ్లో టెలిగ్రామ్ అని చెప్పి సెర్చ్ చేయండి. అందులో టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మీరు ఫాలో అవ్వండి. చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు.